ఒక ఆదివారం ఉదయం రాజు కుటుంబం అందరూ పిక్నిక్కు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. నాన్నగారు కార్ రెడీ చేశారు. అమ్మగారు టిఫిన్ బాక్స్లు, జ్యూస్ బాటిల్స్, చిప్స్, పులిహోర, స్వీట్లు అన్నీ ప్యాక్ చేశారు. చిన్న రాజు, అక్క శ్రావ్య ఇద్దరూ ఎంతో ఉత్సాహంగా బాగ్స్ కట్టుకుని వెళ్లడానికి రెడీ అయ్యారు. వాళ్లంతా కలిసి సమీపంలోనే ఒక అందమైన పచ్చని పార్క్కి వెళ్లారు. కార్లో వెళ్తూ అందరూ పాటలు పాడారు, నవ్వుకున్నారు. పార్క్కి చేరుకుని చెట్టు కింద ఉన్న ఓ మంచి ప్లేస్లో కూర్చుని అందరూ కలిసి టిఫిన్ తిన్నారు. పిల్లలు బంతితో ఆడుతూ, స్లైడ్లపై జారుతూ ఎంతో ఆనందించారు. అమ్మ శ్రావ్య ఫోటోలు తీశారు. నాన్నగారు చిన్న రాజుతో షటిల్ ఆడారు. సరదాతో పాటు వాళ్లు చెట్టుల మధ్య నడిచి ప్రకృతి అందాలను చూశారు. అక్కడ ఉన్న జలపాతాన్ని చూసి పిల్లలు ఎంతో ఆశ్చర్యపోయారు. అందులో తడవకుండా చిన్న రాజు నీటిని తాకి, "ఇది చల్లగా ఉంది" అని హర్షాతిరేకంతో అరిచాడు. తరువాత అందరూ కలిసి బోర్డ్ గేమ్స్ ఆడారు. చివరగా ఐస్ క్రీం తిన్నారు. సూర్యాస్తమయం సమయానికి వాళ్లు వెనక్కి బయలుదేరారు. ఆ రోజు రాత్రి చిన్న రాజు నిద్రకు ముందు అక్కతో చెప్పాడు. "ఈ రోజు నాకు జీవితంలో మర్చిపోలేని రోజు." అక్క నవ్వుతూ అంది, "పిక్నిక్ అంటే ఇది కదా." ఆ హాస్యంతో రోజంతా వాళ్ల ఫ్యామిలీ బంధం మరింత బలపడింది.